అవుతుందా? అక్కడే సమాధుల్లో ఈ రోజు వరకు వెతుక్కుంటున్న వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఎట్టి పరిస్థితుల్లో ఇందాక మన ప్రవీణ్ గారు మొదట్లోనే చెప్పారు చాలా చక్కగా.
ఉమ్,
అదేంటంటే దేవుని స్థానాన్ని ఎవరు ఏది ఏవి
ఉమ్, ఉమ్,
ఆక్రమించి అతిక్రమించి తీసుకోవడానికి ప్రయత్నించినా అది విగ్రహారాధన అని వాక్యం బహుస్పష్టంగా చెప్తున్న మాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవునికి మాత్రమే చెందే మెప్పు, ఘనత, యోగ్యతను మరెవనికైనా ఆపాదించినా, కడకు తానే తీసుకున్న అతడు ఆ ఆమె అవి విగ్రహారాధన గుర్తులు. విగ్రహారాధన దేవుడు నిరసించాడు. దానిని ఏమాత్రము ఎక్కడా కూడా ఆయన అంగీకరించలేదు. దేవుడు కొన్ని సందర్భాలలో విగ్రహారాధనను అంగీకరించాడు, కొన్ని సందర్భాల్లో అంగీకరించలేదు అని లేదు ఎక్కడ.
ఉమ్,
అన్ని సందర్భాలలో విగ్రహారాధనను ఆయన నిరసించాడు. తొలినాళ్లలోనే ఇశ్రాయేలీలకు ఇచ్చిన ఆజ్ఞలలో అది ఒక ఆజ్ఞగా, ఒక విధంగా చెప్పాలంటే మొదటి ఆజ్ఞగానే చెప్పడం జరిగింది. నేను తప్ప, నేను తప్ప, నేను తప్ప.
ఉమ్,
ఇక్కడ విగ్రహం అన్నప్పుడు క్రైస్తవ విగ్రహాన్ని క్రైస్తవులు పూజించవచ్చు అని, హైందవ విగ్రహాన్ని క్రైస్తవులు పూజించకూడదని అట్లాగేం లేదు.
ఉమ్, ఉమ్. ఓకే, విగ్రహమే.
విగ్రహం ఏదైనా విగ్రహమే. ఈ మధ్యనే జరిగిన ఒక చాలా చిత్రమైన విడ్డూరమైన పరిస్థితి, మన వాళ్ళు ఇక్కడి నుంచి కొంతమంది హైందవులు అమెరికా దేశంలో చాలామంది ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ ఆ రోడ్డును సంబంధించి నేషనల్ హైవేస్ను చూస్తుంటున్న ఒక ఆఫీసర్ అక్కడ నిరుపయోగంగా ఉండి అవసరం లేని ఒక రాయి, మనకు కూడా ఇలా గుండుగా ఉంటూ మైలురాళ్ళు ఉంటాయి రోడ్డు ప్రక్కన, అలాంటి ఒక రాయి అక్కడ అవసరం లేదు, దాన్ని ప్రొక్లైనర్తో తీసి అలా ప్రక్కన పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్. <laughs> ఆ,
ఏమండి, ఇప్పుడు అది పూజిస్తున్నారు అక్కడ.
ఓకే.
ఇక్కడ నుంచి వెళ్ళిన ఆ తెలుగు హైందవులు ఆ రాతిని అక్కడుంటున్న అతడు అది అవసరం లేదని ఒక క్రాప్, అది అవసరం లేని ఒక రాయి తీసి ప్రక్కన పడేస్తే అది శివలింగం షేపులో ఉన్న ఒక రాయిగా వాళ్ళకు కనబడి పూజించడానికి రెడీ అయిపోయారు.
ఉమ్, ఉమ్. ఓకే, ఆ ఓనర్ చెప్పుండొచ్చు కదా.
విగ్రహం చెప్పాడు, ఇది నేను ఈ ఇది రాయి, ఇది నేను ఇక్కడ నుంచి తీసి నేను అక్కడ పెట్టాను, వాళ్ళు ఎలా చేస్తున్నారని అతడు ఆ వీడియోలో క్లియర్గా మాట్లాడాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా తలకెక్కదే. సో విగ్రహారాధన చేయడం అనేది నరనరాల్లో మన సహోదరులకు నిండి ఉన్న నేపథ్యంలో దేన్నైనా విగ్రహం చేయగలరు, దేనినైనా పూజించగలరు.
ఉమ్,
అయితే ప్రభు చెప్తుంది ఏంటంటే, దేనిని నా స్థానంలో నువ్వు ఉంచొద్దు, దేనిని నాకు బదులుగా పూజించొద్దు. దేనిని అన్నప్పుడు ఆయన తిరిగి లేచినే లేచి ఖాళీగా విడిచిపెట్టిన ఆ సమాధి కూడా అందులో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అంతేకాదు, ఆయన ఆయన నడయాడిన నజరేతులో, బెత్లెహేములో, కపెర్నహూములో, గలిలయలో, యెరూషలేములో నడయాడిన ప్రాంతాలు, తాకిన వస్తువులు ఏవీ కూడా ఆయన స్థానంలో పూజించదగినవిగా లేనే లేవు.
ఉమ్, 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 ఉమ్,
క్రైస్తవులు ఆ పని చెయ్యరు, చెయ్యకూడదు. మనము ఇలాంటి చారిత్రక ఆ ల్యాండ్, మనం హోలీ ల్యాండ్ అని అంటున్నాం, ఆ మాట కూడా మనం కొంత ఆలోచించాల్సిందే. సో ఏది ఏమైనా ఇశ్రాయేలు ప్రాంతానికి వెళ్ళి ప్రభువు నడయాడిన ప్రదేశాలు, ప్రాంతాలు ఇవన్నీ చూస్తుంటున్నప్పుడు మనలో ఎలాంటి భావం కలగాలి అని అంటే ఆ ప్రాంతానికి, స్థలానికి, వస్తువుకు ఆరాధనా భావం కాదు కలగాల్సింది.
ఓకే.
వాటిని బట్టి మనము ఆ చారి నేను పూజిస్తున్న దేవుడు చారిత్రకుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు దైవ నరావతారి అయి వచ్చినవాడు.
చారిత్రకుడు,
ఆయన ప్రపంచానికి నడిబొడ్డుగా ఉన్న ఈ చోట పుట్టి ఆ చరిత్రలో ఆ కాలాన్న తాను అనేక మందికి కనబడినవాడు, అప్పటి కాలపు చరిత్ర పుటలలోనికి ఎక్కినవాడు. ఆయనంటే గిట్టని యూద చరిత్రకారులు, ఆయన సంగతి అవసరం లేదు అనుకున్న రోమన్ చరిత్రకారులు కూడా ఇందాక మన ప్రియులు చెప్పినట్టుగా అలా రాసి పెట్టారు.
ఓకే.
అలా అలా స్పష్టంగా రాసి పెట్టారు. కొన్ని విషయాలు కనుక మనం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అంతేకాదు, శాస్త్రజ్ఞులు కూడా శాస్త్రజ్ఞులు కూడా యేసుక్రీస్తు ప్రభుని గురించి వారు స్పష్టంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు Einstein, Albert Einstein Albert Einstein అతడు ఒక గొప్ప శాస్త్రవేత్త. కానీ ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు నీ గురించిన ఆ వర్ణన నాలుగు సువార్తలు నేను చదువుతున్నప్పుడు అది నన్ను పురికొల్పింది, ప్రేరేపించింది. యేసు భూమి మీద నివసించాడని, ఆయన ప్రబోధనలు దివ్యంగా ఉండేవని ఒప్పుకోక తప్పదు అన్నాడు. ఈ మాట వినండి. ఇంకేమన్నాడు? నేను నాలుగు సువార్తలు చదువుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభుని ప్రత్యక్ష సన్నిధిని, ఆయన ఉన్నాడు అన్న భావనను పొందుకోకుండా ఉండలేము. నేను యూదుడనే, ఆయన ఆయన మాటను యాజ్ it ఈస్గా ట్రాన్స్లేట్ చెప్తున్నాను. నేను యూదుడనే, కానీ ఆ ప్రకాశవంతమైన నజరేయుని వ్యక్తిత్వం నాపై ప్రభావం చూపింది అంటాడు ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఐన్స్టీన్. ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నాడు, టైమ్ మ్యాగజైన్కి సంబంధించిన ఇంటర్వ్యూయర్ జార్జ్ సిల్వెస్టర్ వీరెక్ ఇంటర్వ్యూ చేస్తూ ఆ మాట అనగానే ఇలా దొరకబుచ్చుకుని ఐన్స్టీన్ అడుగుతాడు, సార్ మరి యేసుక్రీస్తు ప్రభావం మీ మీద చాలా ఉందని అంటున్నారు, do you accept the historical existence of Jesus అని అడిగినప్పుడు దానికి వెనువెంటనే ఆయన స్పందించి చెప్పిన జవాబు అన్క్వశ్చనింగ్లీ, అన్క్వశ్చనింగ్లీ, ఇక ఏమాత్రము తిరుగు లేకుండా నిస్సందేహంగా అనుమానరహితంగా యేసు ఆయన చారిత్రకంగా ఈ నేల మీద ఉనికి కలిగి ఉన్నాడని ఒక శాస్త్రజ్ఞునిగా నేను నమ్మడంలో, అందులో యూద శాస్త్రజ్ఞుడిగా నేను నమ్మి చెప్పడంలో నాకేం సందేహం లేదని అని చెప్పాడు.
ఓకే. ఓకే.
సో కాబట్టి <clears throat> మరలా వెనక్కి వస్తే అది గలిలయ సముద్రం లేదా యోర్దాను సముద్రం చేప, పడవ, దోణి, ఇలా లేదంటే ఆయన నింపమని చెప్పిన ఆ నీళ్లు నింపిన కానాలోని ఆరు రాతి బాణలు, ఇలా ఏది కనపడితే దానికి మొక్కుకుంటూ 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 పోతే మనము ప్రతి స్క్రాప్ను పూజించే ఈ మన సహోదరుల కంటే మనము ఎక్కువ కాదు, తక్కువ కాదు.
తక్కువగా.
వాటిని చూస్తున్నప్పుడు మనలో క్రీస్తు యేసును గురించిన చారిత్రక భావాలు కలగాలి.
ఓకే,
దాన్ని చూస్తున్నప్పుడు ఆనాడు ఏం జరుగుంటుందో అన్న ఆ సీన్లోకి మనం వెళ్ళిపోయి మన హృదయాలు తాదాత్మ్యకతతో నింపి నిండుకొని ఆ దినాన ప్రభు ఏం చెప్పాడు, ఆ దినాన వాళ్ళు ఏం నేర్చుకున్నారు, అది నేర్చుకోవడానికి ప్రయత్నించాలా. నేను ఆయన్ను స్తుతించాలి, ఆయన్ను ఆరాధించాలి, ఆయన్ను పూజించాలి తప్ప వస్తువును కానీ వ్యక్తిని కానీ పూజించడానికి దేవుడు ఎప్పుడునూ ఒప్పుకోలేదు. అది మహాపాపముగా ఆయన లెక్క పెట్టాడు. అగ్ని గంధకములతో మండు గుండములో పడవేయబడు వారి లిస్టులో ఈ విగ్రహారాధకులు కూడా అందులో ఉన్నారు. కాబట్టి క్రైస్తవులు మనము ఆ హోలీ ల్యాండ్ అంటున్న ఇశ్రాయేలు, పాలస్తీనా, ఆ తదితర ప్రభు లేదంటే ఇశ్రాయేలు నడియాడిన ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా, లేదంటే దేవుడైన యెహోవా చేసిన అద్భుత కార్యాలు ఎక్కడైతే ఏ ప్రాంతాల్లో ఉన్నా అక్కడికి వెళ్ళినప్పుడు మనము దాన్ని మొక్కాలని, లేదంటే దానికి నేలబడి నమస్కారం చేయాలని ఇలాంటి తలంపులు మనకు అసలు ఉండనే ఉండకూడదు. మెట్టుకు ప్రతిగా ప్రభువును ఇంకా ఘనంగా, ఇంకా ఎక్కువగా, ఇంకా అధికంగా, ఇంకా అర్థవంతంగా ఆరాధించే వాళ్ళంగా ఉండాలి, కానీ విగ్రహారాధన చేసే వాళ్ళంగా ఉండకూడదు.
రైట్, thank you అండి, thank you very much. Praveen గారు, ఆఖరి ప్రశ్న, దాని తర్వాత సువార్తల్లోకి వెళ్దాం, గాస్పల్.
రైట్.
అయితే మీరు క్రైస్తవులంతా కూడా ఒక శవాన్ని పూజిస్తున్నారు గుడిలో పెట్టి అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఆ ప్రొఫెసర్ గారు అన్నట్లుగా ఆ ప్రొఫెసర్ గారు, డాక్టర్ గారు, కొంతమంది పెద్దలు ఈ మధ్యకాలంలో ఒక క్రైస్తవ వ్యతిరేక గుంపు, మతోన్మాద గుంపు అంతా కూడా శవాన్ని పూజిస్తున్నారు అనే మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుంది? క్రైస్తవ విశ్వాస భక్ అంటే విశ్వాసానికి వ్యతిరేకంగా పుస్తకాలు, రకరకాల వీడియోలు వైరల్ చేసుకోవడానికి గల కారణం ఏంటి? దాంతో వాళ్ళకి ఏమొస్తుంది? వాళ్ళు పుట్ట అంటే నాకు తెలిసి పుట్ ఏమంటారు, కడుపు కొరకు చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు పోషించబడ్డానికి చేస్తున్నారా, లేకపోతే దీంట్లో నిజంగా ఏదైనా ఉందా?
నిజంగా అయితే ఏమీ లేదు అని వాళ్ళకు కూడా తెలుసు. అది తప్పకుండా ఒక రాజకీయ కుట్రతో మాత్రమే భారతదేశంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా పెంచి పోషిస్తున్నటువంటి వ్యవస్థలు ఉన్నాయి.
అంటే వ్యక్తిగతంగా ఏమీ లేదు కానీ రాజకీయంగా ఉంది. ఓకే,
వీటిని పెంచి పోషిస్తున్నటువంటి వ్యవస్థలు వారి ధన మరియు వాళ్ళకు వచ్చే పదవుల యొక్క వ్యామోహం ఉంది. వీరి క్రైస్తవులను తిడితే క్రైస్తవులను తిడితే పదవులు వస్తాయి, క్రైస్తవులను తిడితే ఓట్లు వస్తాయి, క్రైస్తవులను తిడితే గుర్తింపు వస్తుంది. క్రైస్తవులను తిడితే ఇలా ఇలా చాలా చాలా వాళ్ళ సిస్టమ్, వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి సిస్టంలో ఉంది. బహుశా దానిలో
క్రైస్తవులను ఈ మధ్యకాలంలో ఎక్కువ తిట్టినోడికి ప్రపంచం అంతా చూస్తుండగానే చెప్పు దెబ్బలు పడ్డాయట్టుగా నేను తెలుసుకున్నాను. నేను
అది అది ఆ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఆ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎఫెక్ట్స్ ఉండకుండా ఏమి ఉండవు.
ఉంటాయి అదే రైట్
కాకపోతే అలాంటి ట్రెండ్ అయితే భారతదేశంలో నడుస్తుంది.
రైట్
ముస్లింలు మొన్నటిదాకా ముస్లింలు ఎవరు తిడితే వాళ్లకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఎంపీ సీట్లు ఇచ్చారు. క్రైస్తవులను ఊచకోతకు వస్తే ఎంపీ సీట్ ఇచ్చారు, మంత్రిని చేశారు, కేంద్ర మంత్రిని చేశారు. అలా ఒక మిషనరీని తగలబెడితే కేంద్ర మంత్రి స్థానం ఇస్తారు. దాన్ని ఏమంటారు, ఊచకోత ముస్లింలకు వస్తే ప్రధానమంత్రికి టికెట్ ఇస్తారు. ఇది మన దేశానికి పట్టిన కొన్ని సమస్యల్లో ఇది ప్రధానమైన సమస్య.
సమస్య. రైట్.
సో ఆ అటువంటి మానసికతకే ఇలాంటి వాళ్ళు ప్రొఫెసర్లు, డాక్టర్లు గా చలామణి అయ్యేవాళ్ళు లోనవుతున్నారు అని నాకు అనిపిస్తుంది. అయితే ఇది శవం పెట్టుకుని చేసేటటువంటి వ్యాపారం కాదు.
ఓకే.
శవం అంటే ఏంటంటే, అంటే కొంచెం స్పష్టంగా మాట్లాడుకుంటే దాన్ని ఏమంటారు, నేను నా పుట్టుక పాపమే, నేను నేను పురా పాత జన్మలో అనేకమైన పాపాలు చేశాను, నా నన్ను క్షమించు అని తిలోదకాలు ఇస్తూ నీళ్ళల్లోకి వెళ్ళిపోయి చచ్చిపోతాడు చూసారా, దాన్ని శవం అంటారు.
<laughs>
అర్థమవుతుందా? కూర్చుని ఏం చేయాలా ఏం చేయాలో తెలియక తన సొంత కొడుకుని, తన సొంత కొడుకు తన ఉంపుడుగత్తెలను, భార్యలను రాధులుగా పిలువబడే వాళ్ళని లేపుకెళ్ళిపోతే వాడిని శపించి ఆ తరువాత ఒక ఒక మునిపెట్టిన శాపానికి కాళ్లకు బాణం తగిలి చచ్చిపోతాడు చూసారా, అది శవం అంటే. రైట్? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా శవాలు చెప్పచ్చు, పేర్లు చెప్పకుండానే అందరికీ ఎలగాల్సిన చోట ఎలిగిపోయి ఉంటుంది ఇప్పటికే.
ఓకే, ఇప్పటికే. సో సమాధులను పూజించేది వీళ్ళు.
అది శవం. ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్పి శవం అంటే ఏంటో ఆ తర్వాత ముందుకెళ్దాం. మీరు అన్నట్లుగా కీర్తనల గ్రంథంలో నూట పదిహేనో అధ్యాయంలో శవం అంటే ఏంటో దేవుని వాక్యం చెప్తుంది. శవం అంటే ఏంటంటే కీర్తనల గ్రంథము నూట పదిహేనో అధ్యాయంలో ఈ మాట ఉంటుంది, ఎప్పటికి గుర్తుపెట్టుకోవాల్సిన మాట, ప్రేక్షకులు చూసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చూడండి. అది ఈ ఈ ఇది కేవలం శవాలకు పూజించి పూజించే వాళ్ళకి మాత్రమే కాదు, ఈ హోలీ ల్యాండ్లు ఫలానాలు ఫలానాలు చేసే వాళ్ళకి కూడా పనికొస్తుంది. చూడండి నూట పదిహేనో అధ్యాయం. అన్యజనులు ఎన్నుని చెప్పుకొందురు, మా దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. మేము పూజించేది శవమును కాదు, మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సార్వభౌముడిగా ఆయన చేస్తాడు. తన వారి విగ్రహములు ఎవరు ఎవరైతే ఈ పోసుకుంటున్నారో, ఎవరైతే ఈ వెండి బంగారములతో పోత పోసిన విగ్రహములను చేసుకుంటున్నారో వారి విగ్రహములు వెండి బంగారు, అవి మనుష్యుల చేతి పనులు, మనుష్యుల చేతి పనులు. శవము అంటే ఏంటంటే ఇది వారికి నోరుండి పలకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడువవు, గొంతుకతో మాట్లాడవు. పది రోజులు ఇంట్లో పెట్టుకుని పదకొండో రోజు పడేస్తారు. అది శవం అంటే.
ఓకే.
గొంతుకతో మాట్లాడవు, వాటిని చేయువారును, ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినాలి. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారును వాటి వంటి వారవుతారు. కోతులను చేసుకుంటే కోతిలాగా తయారవుతావు, పందులను చేసుకుంటే పందిలాగా తయారవుతావు అని చెప్తోంది దేవుని వాక్యం చెప్తోంది.
<chuckles> అదేలేండి.
ఎలా అవుతావు? సమాజానికి నోరుంటుంది కానీ మాట్లాడరు. స్త్రీ దహనం అవుతూ ఉంటుంది, మాట్లాడలేని పరిస్థితి.
ఓకే.
స్త్రీని తీసుకెళ్ళి నా భర్తతో పాటు నేను చావును చావును అంటుంటే కూడా తోసేస్తావు చూసావా, కన్నులుండి చూడలేని సమాజం అవుతావు.
ఓకే.
చేతులుండి పని చేయవు. నీ పక్కింట్లో నీ పక్కింట్లో వాడు ఉరి పోసుకొని చస్తున్నాడు, వాడు తింటున్నాడా తినలేడా అని కూడా చూడలేనటువంటి జీవోత్సవంలాగా సమాజం మారిపోతుంది. విగ్రహారాధన వెనుక ఇంత కథ ఉంది. సింపుల్గా తీసేసేది కాదు ఇది.
ఓకే.
విగ్రహారాధన అంటే ఇది. ఏంటి ఈ విగ్రహారాధన? మనిషిని ఎంత నీచంగా దిగజారుస్తుందంటే కన్నులుండి చూడలేని సమాజం అవుతాం, చేతులుండి పని చేయలేని సమాజం అవుతాం, కాళ్ళుండి నడవలేని సమాజం అవుతాం. మన కళ్ళెదుటనే రోడ్డు మీద ఒకడు చచ్చిపోతుంటే వాడి కర్మ అని చెప్పి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు. వేలకు వేల మంది రోడ్డు మీద పిట్టలు వాలినట్లు పిట్టలు పడిపోయినట్లు పడిపోతుంటే పూరేళ్ల మాదిరి పడిపోతూ ఉంటే నాకు పట్టింది ఏముంది, నాది కాదు కదా అని అంటాం. అంత మాత్రమే కాదు, టైం చూసుకుని ఆక్సిజన్ అమ్ముకుంటాం.
<chuckles>
టైం చూసుకుని ఆక్సిజన్ అమ్ముకుంటాం, టైం చూసుకుని భోజనం అమ్ముకుంటాం, టైం చూసుకుని కరోనా పేరు మీద కోట్లు కోట్లు సంపాదిస్తాం, కిడ్నీలు అమ్ముకుంటాం.
ఆక్సిజన్ అమ్ముకుంటాం.
ఇవన్నీ టీవీలు చెప్తున్నవే, కొత్తవేం కాదు.
కాదు.
ఏంది దీన్నే ఏమంటారంటే వాటిని చేయువారును వాటి యందు నమ్మకముంచువారు, విగ్రహములను చేసుకునేవాళ్ళు వాటి యందు నమ్మకముంచే వాళ్ళు కూడా వాటి వంటి వారే అవుతారు. సమాజం అలా తయారవుతుంది. కళ్ళెదురుగా సత్యం కనిపిస్తుంటుంది కానీ చూడరు. చేతులతో చెయ్యొచ్చు కానీ చెయ్యలేరు, గొంతుతో మాట్లాడచ్చు కానీ మాట్లాడలేరు. న్యాయాన్ని అన్యాయానికి విచక్షణ తెలుస్తుంది కానీ కులం అడ్డం వస్తుంది, మతం అడ్డం వస్తుంది, నా నీ అనేటి అడ్డం వస్తాయి. ఇది క్రైస్తవానికి కూడా పట్టినటువంటి చీడ.
ఓకే.
అది హోలీ ల్యాండ్ పేరు మీదనో ఇంకొక పేరు మీదనో, మా అయ్యగారు చచ్చిపోయారు నుంచి ఇంత మట్టి మశానం తీసుకెళ్తే పరలోకం వెళ్ళిపోతామనో, లేకపోతే ఇంకొకరికి ఈ పెద్ద ఇది ఈ నెత్తిని ఇది వేస్తే కనుక వాడు పైకి వెళ్తాడనో, ఇలాంటివన్నీ పెట్టుకొని చేస్తున్నారు కదా.
Easter egg. <chuckles>
పది పది రోజులు నా దగ్గరకు వచ్చి బియ్యం తీసుకురండి, పన్నెండు రోజులు ఉపవాసం ఉండి పాయసం పట్టుకురండి, ఏమేమో కొత్త కొత్త కథలన్నీ చేస్తున్నారు. విగ్రహారాధన.
విగ్రహారాధన అన్నది మీరు చేసుకున్నవారు, మీరు ఏదైతే చేసుకుంటున్నారో అలాంటి వారే అవుతారు. మీరు ఏ అయ్యనో గియ్యనో చేసుకుంటే ఆ అయ్య మాదిరే తయారవుతారు. ఏ ఏ దాన్ని ఏమంటారు, ఏ పాస్టర్నో విగ్రహం చేసుకుంటే దా ఆయన మాదిరే తయారవుతారు. జీవము గల దేవుడిని ఆరాధిస్తే జీవము గలవారుగా మారతారు.
Okay.
The choice is in you. నీ దగ్గర చాయిస్ ఉంది. Do you want to live or you want to go to death?
Okay.
జీవించాలనుకుంటే జీవాధిపతి దగ్గరికి రా, లేకపోతే శవాన్ని పెట్టుకుంటావా, ఇంక దేన్ని పెట్టుకుంటావు? కోతులను, పందులను, కుక్కలను ఏటినన్నా పెట్టుకో, ఏ ప్రాబ్లం ఉంది? అవన్నీ కూడా మరణానికి దారితీస్తాయి.
ఓకే.
వాటి కారణంగానే మన దేశంలో ఆ వాటి రథాలు గుంజే సమయంలో కొన్ని లక్షల మంది చనిపోయారు. చనిపోతుంటే పోలీసులు కాపలా కాశారు, కానీ చచ్చిపోయే వాళ్ళని ఆపలేకపోయారు. ఎందుకంటే ఇక్కడ ఈ మన దేశానికి పట్టినటువంటి విగ్రహారాధన అనేటటువంటి చెద అది మనుషులను చంపేది. అంతేకాని చనిపోయి తిరిగి లేచిన మృత్యుంజయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు ప్రజలను బ్రతికించటానికి ఉన్నాడు.
Okay.
అది కూడా ఏంటి? ఇమ్మార్టాలిటీ, ఇంకెప్పుడూ చావనటువంటి జీవితంలోనికి తీసుకెళ్ళ తీసుకెళతాడు.
Okay. సరే. ఓకే.
నూతన సృష్టిగా మారుస్తాడు. క్రొత్త ఆకాశము క్రొత్త భూమిలో ఆయనతో ఆయనతో కలిసి రాజ్యమేలేటటువంటి స్థితిగతులను మనుషులకు ఇస్తాడు. ఆయన శవం కాదు, ఆయన మరణాన్ని చంపి తిరిగి లేచినటువంటి మృత్యుంజయుడైనటువంటి మహాప్రభువు, నూటికి నూరు శాతము మానవుడు.
Okay. Okay.
అందుకే క్రైస్తవ సమాజానికి కళ్ళుంటాయి చూస్తారు, చేతులుంటాయి చేస్తారు, కాళ్ళుంటాయి నడుస్తారు.
Okay. ఓకే.
ఎదుటోడు చస్తూ ఉంటే చూస్తూ ఊరుకుండరు. కారణం ఏంటి అని అంటే మృత్యుంజయుడు. ఎదుటోడికి ఎదుటోడికి టీబీ వస్తే చేత్తో కూడా పట్టుకుని వాడి మలమూత్రాలు తీస్తారు. కారణం ఏంటి? మృత్యుంజయుడు. ఎదుటి స్త్రీకి కప్పాలి, మొత్తం శరీరం కప్పాలని ఆలోచిస్తారు. కారణం మృత్యుంజయుడు. We are healing this world. ఈ ప్రపంచాన్ని హీల్ చేసే పనిలో ఉన్నాం. గోషి కట్టుకొని తిరిగే సమయంలో స్త్రీ పురుషులను పక్క పక్కన కూర్చొని పెట్టి మరి చదువులు చెప్పారు. కారణం ఏంటి? మృత్యుంజయుడు.
ఓకే.
సో ఇంప్లికేషన్స్ ఇలా ఉంటాయి. జీవము గల దేవుడిని దేవుడి దగ్గరకు వస్తే సమాజం ఇలా ఉంటుంది, మృతతుల్యమైనటువంటి శవాల దగ్గరికి వెళ్తే సమాజం ఎలా ఉంటుంది? మన దగ్గర ఈజీగా కనిపిస్తుంది కదా.
Okay. Right.
ఒక్క మాట, Just ఒక
Yes.